ప్రకృతిలోని ఆకుపచ్చ రంగుకి మానవ జీవితానికి, మనస్తత్వ శాస్త్రానికి, వైద్య శాస్త్రానికి సంబంధమేంటి? ఇదొక అంతుబట్టని బంధం, ఆరోగ్యకరమైన అనుబంధం. ఆకుపచ్చ రంగుతో మానవ జీవితం ముడిపడి ఉంది. పచ్చటి ప్రకృతికి ఆకుపచ్చని చీర కట్టినట్లు ఉంటుంది ఆ జీవితం. ఆకుపచ్చ రంగు ఒక్కటే మనసుని ఉల్లాసంగా, ప్రశాంతంగా ఉంచుతుందట. అందుకే ప్రకృతి ఒడిలో ఉన్న మనుషులు ఎక్కువ కాలం ఆందోళన, జబ్బులు లేకుండా గడపగలరు. రోజుకి గంటసేపు పొలాలు, చెట్ల మధ్య ప్రకృతిలో లీనమైతే అన్నీ మైమరిచిపోతారు. మానసిక ఒత్తిడి తగ్గుతుంది, నరాల పటుత్వం పెరుగుతుంది. కొన్ని వ్యాధులు వాటంతట అవి తగ్గిపోతాయి. చాలా జబ్బులకు మూల కారణమైన మానసిక ఒత్తిడి తగ్గితే అన్నీ సర్దుకుంటాయి. ఆ మానసిక ఒత్తిడి తగ్గేందుకే ప్రకృతిని చూస్తూ గంటసేపు గడపగలిగితే మంచిది అని ప్రాచీన గ్రంథాలే కాదు, ఆధునిక వైద్యశాస్త్రం కూడా చెబుతోంది. అందుకే వైద్యశాస్త్రం మొదలైన నాటి నుంచి హాస్పిటల్స్లో ఆకుపచ్చ లేదా నీలం రంగుని డాక్టర్స్ వాడతారు. ఆపరేషన్లు చేసే సమయంలో కూడా రోగికి కానీ, పడకపై కానీ డాక్టర్ వేసుకునే డ్రెస్సెస్ కానీ, తలకు క్యాప్ కానీ ఆ రంగులోనే ఉంటాయి. దీనికి కారణం ఆకుపచ్చ రంగు మనసుకు, మనస్తత్వ శాస్త్రానికి, ఆరోగ్యానికి సంబంధించింది. ఇదే కాదు, జపాన్ రైల్వే స్టేషన్లో ఇటీవల ఆత్మహత్యలు పెరుగుతూ ఉండడంతో అక్కడ కూడా రాత్రి సమయాల్లో ఆకుపచ్చ, నీలం రంగు కలిపిన విద్యుత్ దీపాలను ఏర్పాటు చేశారు. వీటి కారణంగానే ఆత్మహత్యలకు పాల్పడే వారి మనసులో మార్పొచ్చిందని, ఇప్పుడు గతంలో కంటే 15% ఆత్మహత్యలు తగ్గాయని చెప్తున్నారు. ఆకుపచ్చ రంగు పునః ప్రాధాన్యత దృష్టాన్ని ట్రాఫిక్ సిగ్నల్స్లో కూడా ఆకుపచ్చ రంగు వెలిగితేనే వాహనాలు కదులుతాయి. అంటే ఆకుపచ్చ రంగు చూస్తేనే ఆ ప్రశాంతత మనసుకి కలుగుతుంది. అది ఉల్లాసానికి కారణమవుతుంది. అందులో మహత్యమే ఇది. అందుకే ప్రకృతి ఒడిలో పెరిగే మనుషులు ఆందోళన, మానసిక ఒత్తిడి లేకుండా స్వచ్ఛమైన గాలి పీలుస్తూ ఎక్కువ కాలం దీర్ఘాయుషుతో ఆరోగ్యంగా ఉంటారు. ఆకుపచ్చ రంగులో ఉన్న మహత్యం అదే.